డైలీ లైఫ్, నిత్య జీవితంలో ఏంటంటే భగవన్నామం చేసుకోవటమే. ఎవరి పాలు చేస్తానే అది ఆధ్యాత్మిక బతకటం అంటే భగవంతుని గుర్తు చేసుకోవటము, భగవంతుని కార్యక్రమాలు పాల్గొనటము, మనకి శక్తి మేర మన శక్తి మేర పాల్గొంటాము, మన శక్తి మేర సహాయం చేయటము. ఎందుకంటే భగవంతుడు మనకు అన్నీ ఇచ్చారు, లోటేం లేదు. మనకంటే లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని స్వామి హ్యాపీ బర్త్డే అంటే నేను హ్యాపీగానే ఎప్పుడు హ్యాపీగానే ఉంటాడు. హ్యాపీగా లేని వాళ్ళు చాలామంది సమాజంలో ఉన్నారు. వాళ్ళకి కించిత్ హ్యాపీనెస్ తీసుకొచ్చే పనులు చేయండి, then I then I will be happy. నిరంతరం ఆనందంగా ఉన్నవాడికి నీకు మీరు బాగా ఉండాలని ఆనందం ఆయన చెప్పక్కర్లేదు. భగవంతుడు అంటే ఆనంద స్వరూపుడు, భగవంతుడు అంటే ప్రేమ స్వరూపుడు. అటువంటి ఆధ్యాత్మిక జిజ్ఞాస గల శ్రీమూర్తి Anjanadevi is the leader, is the founder. Whatever spirituality is there. అంటే కొంతమంది అంటుంటాం నాకు సమయం లేదండి అంటే, సమయం లేదంటే మనం మన దైనందిన సంసారంలో వదిలిపెట్టమని చెప్పట్లేదు, అడవికి పొమ్మని చెప్పలేదు, హిమాలయాలు పొమ్మని చెప్పలేదు, సంసార బాధ్యతలు వదిలిపెట్టమని ఏ ఏ రామాయణం ఏ గ్రంథం కూడా చెప్పలేదు, ఏ మతము కూడా చెప్పలేదు. బీయింగ్ the being the కాకుండా ఆధ్యాత్మిక ప్రతినిత్యము ఇరవై నాలుగు గంటలు భగవంతుని ఏం చేసినా మా మా సోదరులు సూర్యప్రకాశ్రావు చెప్తుంటారు, జనరల్గా ఉండి నాకు ఆఫీస్ పని ఉందండి, నేను గుడికి పోవాలండి. ఆఫీస్ పద పని అంటే ఇండివిజువల్ వ్యక్తిగతం అయిపోతే గుడికి పోవాలంటే దైవం, ఇది దేవుడి పని అండి, ఇది నా వ్యక్తిగత పని అంటే you should not segregate. ఆ విధంగా విభజించద్దు. ఏ పని చేసినా భగవత్ ప్రీత్యర్థం, that is essence of entire Bhagavad Gita. నువ్వు ఏ పనైనా చెయ్యి, that is the third step. మన మా మా సోదరి మనం చెప్పింది సుప్రీం ఏంటంటే నిరంతరము సర్వత్రా సర్వకాలేషు నువ్వు నా గురించి ఆలోచించమంటే ఎప్పుడు నీ గురించి ఆలోచిస్తే నా గురించి ఎవడు ఆలోచించాలి? ఎవరైతే భగవంతుని గురించి ఆలోచిస్తారో మన మనకంటే ఎక్కువ మన గురించి ఆలోచిస్తారు. మనకే డౌట్ అనమాట. ఒకరు ఇద్దరు అంజనాదేవి జగన్మోహన్ రావు ఇద్దరు మంచి డివోటీస్ కనుక వాళ్ళ గురించి ఆంజనేయ స్వామి లేకపోతే ఎవరో ఆలోచిస్తాడు, రాముడు ఆలోచిస్తాడు. నేను నాకే నాకు నా గురించి ఆలోచించే టైం ఏడ ఉంటుంది? అలా అనుకోక్కర్లా. ప్రతి వాళ్ళ గురించి, ప్రతి వారి యొక్క భూత భవిష్యత్ వర్తమానాలు ఆయనకు తెలుసు. ఎందుకంటే ప్రతి వాడి యొక్క ఆత్మస్వరూపుడుగా ఉంటాడు భగవంతుడు. That's why ఇది కాల్ ఆత్మ రామ, కోదండరామ, పట్టాభిరామ, జగద ఎన్నైనా you may call him different different name, but the perfect is he's ఆత్మస్వరూప, ఆత్మ రామ. మన ఆత్మయే రాముడు, ఆత్మ రాముడు అని మనం స్వామివారు ఒక అద్భుతమైన గ్రంథం రాశారు రామాయణ సారం గురించి. ఆత్మ రామంలో ఎక్కడున్నాడు రాముడు అంటే ఆత్మస్వరూపంగా ఉన్నాడు. అక్కడ ఉంటేనే విగ్రహం, ఇక్కడ ఉంటేనే ఆత్మస్వరూపం. సో మనలో ఉన్న చైతన్యమే భగవంతుని యొక్క స్వరూపము అనే భావంతో నిరంతరము అదే చింతనతో గడపటము. అంతా ఆయనే నడిపిస్తున్నాడు, మన కేవలం నిమిత్తం మాత్రము, ఆయన చేతులు పనిముట్టు మాత్రమే. Just instruments in the hand of Bhagavan. Bhagavan అన్నా నువ్వు నువ్వు రాముడు అంటావు, కృష్ణుడు అంటావు, సాయిబాబా నీ ఇష్టం, అమ్మవారు అనుకుంటే ఎవరైనా ఒకటే అమ్మా. God is one, forms are many. ఇక్కడ అంజనాదేవి అన్నారు, వాళ్ళ అబ్బాయి పేరు నాకు తెలియదు, నేను జగన్మోహన్ రావు గారు, సూర్యప్రకాశరావు, మా మేడం వరలక్ష్మి, నా పేరు లక్ష్మీనారాయణ, Why we different? We are human mankind. మనం ఎవరంటే మానవ, ఏ కులం అంటే స్వామి ఒకటి చెప్పారు, కులాలు మానవ కులం అన్నారు. ఏ మతం అంటే ప్రేమ మతం అండి మనదంతా. ఏమి భాష అంటే హృదయ భాష. It's only one language, language of heart. Sir Puttaparthi అంటే నాకు తెలియ భలే, నాకు నాకు చెంప చెంప దెబ్బ కొట్టినట్టు కొట్టాడు మన ఫారినరు. బంగారు only one language of heart, హృదయ భాష అండి మనకి. భగవంతుని పెట్టుకోవాలి.
నవీన, వాళ్ళిద్దరిది ఫోటో తీయి.
Heart is the temple of God. భగవంతుడు అంటే చుట్టూతా ఫోటోలు పెట్టుకుంటే పెట్టుకోవాలి మనకి.
అక్కడ రికార్డ్ చేస్తున్నాము. ఫోటో తీస్తే చాలు, చెప్పినంత సేపు లేదు.
ఒక్కసారి మన దృష్టి ఏకీకృతం కాదు అని కనుక మనం అట్లీస్ట్ భగవంతుని మా గురు కూడా ఎప్పుడు పెరుగుతారు. స్వామి అంటుంటారు, ఫ్యాన్ కూడా అంటించావు, దానికి అంటించావు, వాల్ పేపర్ ఆయన నారాయణరావు వాళ్ళ ఎప్పుడు ఎక్కడ చూసినా సాయిబాబా అండి, ఎక్కడ చూసినా సాయిబాబా. స్వామి ఆ రూమ్లోకి వచ్చి ఏమీ పని లేదు, ఇదే పనా ఏమో స్వామి, ఏ టైంలో నాకేం లేదు, ఎప్పుడు కూడా నిన్ను నాకు నువ్వు కనపడాలి, ఎక్కడ చూసినా నువ్వు కనపడాలి. ఎస్ ప్రసాద్ టైప్ అనమాట. ఫ్యాన్కి నేనైనా, ఒక గోడకి నేనైనా, అవును అన్నిటికీ ఆయనే. కొన్ని కొందరు కొన్ని ఇళ్ళలో అయితే అలారం టైం పీస్లోంచి విభూతి వస్తుంది, గోడకు పెట్టిన ఏది పెడితే మ్యాగ్నెట్లోంచి స్వామి యొక్క అమృత వర్షం అమ్మ. అంటే నేను ఎక్కడున్నాడు భగవంతుడు, ఎక్కడ లేడు అంటే మా రుద్రంలో చాలా బాగా చెప్తారు అన్నమాట. ఇప్పుడు ఈ ఇందులో చైతన్యం ఉందా అంటే తప్పకుండా ఉంది. దానిలో ఉన్న చైతన్యం లిమిటెడ్ చైతన్యము, మనలో ఉన్న చైతన్యము గొప్ప చైతన్యం. చైతన్యం పాలన డిఫరెంట్గా ఉంటుంది, అంతేకాని చైతన్యం లేకపోవడం కాదు, ఎక్కువ తక్కువ. ఎవ్రీథింగ్ is జీవ
ఊర్ధ్వంజిగాతు భేషజం శన్నాస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఆత్మీయ సాయి కుటుంబ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్సులు తెలుపుకుంటూ అందరికీ సాయిరామండి. నాన్నగారికి మా పితృదేవులైనటువంటి శ్రీ మల్లెల లక్ష్మీనారాయణ గారు మీతో పంచుకునే విషయాలు చాలా ఉన్నాయి కాబట్టి వారికి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. జై సాయిరామండి.
భక్త హృదయ మందార భానుకోటి సుందర, భక్త హృదయ మందార భానుకోటి సుందర, నంద నంద గోప బృంద నారాయణ గోవింద, నంద నంద గోప బృంద నారాయణ గోవింద, నారాయణ గోవింద, నారాయణ గోవింద, నారాయణ గోవింద, నారాయణ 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 గోవింద, నారాయణ గోవింద, నారాయణ గోవింద, హరి హరి నారాయణ గోవింద.
హరి నారాయణ.
శయః మయ్యర్పితమనో బుద్ధి యో మద్భక్తః స మే ప్రియః. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః. హర్షామర్షభయోద్వేగై ముక్తో యః స చ మే ప్రియః. అనపేక్షః శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యధః సర్వారంభపరిత్యాగి యో మద్భక్తః స మే ప్రియః. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభపరిత్యాగి భక్తిమాన్యః స మే ప్రియః. సమశత్రౌ చ మిత్రే చ తథా మానాపమానయోః శీతోష్ణసుఖదుఃఖేషు సమః సంగవివర్జితః. తుల్యనిందాస్తుతిర్మౌని సంతుష్టో येन కేనచిత్ అనికేతస్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. ఏతు ధర్మ్యామృతమిదం యదోక్తం పర్యుపాసతే శ్రద్ధదానా మత్పరమా భక్తాస్తేऽतीव మే ప్రియాః. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తియోగో నామ ద్వాదశోऽధ్యాయః.